ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ప్రజలందరూ కూడా గుర్తించాల్సింది ఏంటి అంటే, పోలీస్ సిబ్బంది అయితేనేమి, ఆరోగ్య సిబ్బంది అయితేనేమి, శానిటేషన్ సిబ్బంది అయితేనేమి, వీళ్ళందరూ కూడా మన కోసం కష్టపడి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళకు కూడా కుటుంబాలు ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు గుర్తించండి. వాళ్ళు ఏదో కొట్టేశారని తిట్టేశారని బాధపడుతూ సోషల్ మీడియాలో ఏదేదో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క విషయం, చిన్నపిల్లోడు మంటలుంటే వాడు దాని మీద పరిగెత్తుకుంటూ వెళ్తే తల్లిదండ్రులు చెప్తారు వద్దురా అంటారు, వినకపోతే ఒక దెబ్బ వేస్తారు. మీరు డిగ్రీలు వచ్చున్నాయి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ బాధ్యత లేకుండా మీరు వ్యవహరిస్తే ఈ రోగం యొక్క తీవ్రత వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని కట్టడి చేయడానికి చేసేటువంటి ప్రయత్నమే కానీ వాళ్ళ స్వార్థం దేంట్లో కూడా లేదు. పోలీస్ సిబ్బంది, తర్వాత ఈ యొక్క ఆరోగ్య సిబ్బంది, శానిటైజేషన్ సిబ్బంది, వీళ్ళందరికీ సహకరించాలా. ఎంత రుణం ఇచ్చినా కానీ వాళ్ళ యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేం. ఈ విషయాన్ని గమనించాలా. తర్వాత ఇదేదో షికార్ టైం లాగా అందరూ బైకుల్లో ముగ్గురు నలుగురు ఎక్కి షికార్లు కొడుతూ పోలీసు వాళ్ళు హెచ్చరిస్తూ ఉంటే కూడా హెచ్చరికలను బేఖాతరుగా మీరు ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా వాళ్ళకి వేరే గత్యంతరం లేదు. సో అందువల్ల వాళ్ళు కూడా మీ అందరికీ ఒక్క విషయం చెప్తున్నాను, వాళ్ళు విసిగిపోయి సెలవులు పెట్టారు అంటే మనం చచ్చాం. ఇది అర్థం చేసుకోండి మీరు, ఇది అర్థం చేసుకోండి. వాళ్ళు విసిగిపోయి వాళ్ళు సెలవులు పెట్టారంటే మనం చచ్చాం. అందువల్ల వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి సహకరించండి. ఇది నా విజ్ఞప్తి.